నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో 48 డబుల్ బెడ్రూమ్లు నిర్మించి సంవత్సరాలు గడుస్తున్నా పేదలకు పంపిణీ చేయకపోగా అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. పేద కుటుంబాలు డబుల్ బెడ్రూమ్లను ఆక్రమించుకున్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ల కొరకు దరఖాస్తులు చేసుకుని సంవత్సరాలు గడుస్తున్నా తిరిగి మా ఓపిక నశించిందని, ఎన్నిసార్లు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా తమను పట్టించుకోవటం లేదని, ఇల్లు కిరాయిలు కట్టే పరిస్థితిలో లేక గతిలేని స్థితిలో డబుల్ బెడ్రూమ్లను తామే ఆక్రమించుకున్నామని వారు తెలిపారు. తమపై కేసులు పెడితే పెట్టుకోండి, రూముల నుండి బయటకు పంపిస్తే మూకుముడిగా ఆత్మహత్య చేసుకుంటామని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
చిన్న చిన్న దర్పల్లి లలిత డబుల్ బెడ్రూమ్ గురించి మేము అప్లికేషన్ పెట్టినాము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లల్ని పట్టుకొని కూడా తిరుగుతున్నాం మేము. మధ్యలో జిల్లా అనేది నిజామాబాద్ కూడా పోయినాము, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, అక్కడ అప్లికేషన్ పెట్టినాము. చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా మేము ఎండలో తిరిగినాము. అక్కడ కూడా మేము అక్కడిక్కడ బాధలు చెప్పుకున్నాం, కానీ మా బాధలు ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ మాకు గుడిసెలు వేసుకున్నాము, పాములు నీళ్ళు అవన్నీ బాధలు కూడా మాకు వచ్చినాయి. అప్పుడే ఉంటా అనుకున్నాం మేము, ఏదో ఇస్తారు ఇస్తారన్న ఆశతో ఇంకా ఉన్నాం. కానీ మాకు ఇక ఇప్పటికీ మాకు ఆశ లేదు, ఇస్తారన్న ధైర్యం మాకు లేదు. అందుకే తాళాలు వలగొట్టుకొని మేము ఉంటున్నాం. ఇప్పుడు ఏది చేసినా కేసు అయినా ఏదైనా మేము ముందుండి మేము ఏదైనా నడిపించుకుంటాం. మమ్మల్ని మాత్రము రూమ్లో నుంచి వెళ్ళగొడితే మాత్రం మేము దేనికైనా సిద్ధపడి ఉన్నాం.
చచ్చిపోయినా పర్వాలేదు.
దయచేసి చెప్తున్నాము, నేను సంవత్సరం నుంచి తిరుగుతున్నాను. నీ దగ్గరకు వచ్చినాం కూడా కలెక్టర్ ఆఫీస్కు, మళ్ళా మండల ఆఫీస్కి పోయినాము, ఎక్కడెక్కడో తిరిగినాము. సంవత్సరం నుంచి ఓపిక చచ్చిపోయింది మాది, కానీ భరిస్తలేము మేము. కాబట్టి వల్ల చాలామంది వలగొట్టిర్రు. మాతోటి ఇంతగానో తెగిస్తున్నాము, మా మాట ఎవరు పట్టించుకుంటలేరు. ఎక్కడ తిరుగుతున్నామో ఆ దేవుడు తెలుసు, మీకు కూడా తెలుసు. మీ దగ్గరకు వచ్చినాం కూడా, మా ఎక్కడ తినా అక్కడ కూడా ఫోటోలు ఉన్నాయి, పెట్టమంటే కూడా మీకు పెడతాం. మొన్న ఎమ్మెల్యే దగ్గరకు పోతే 15 రోజుల తర్వాత ఇస్తామమ్మా అన్నాడు. ఎమ్మెల్యే కూడా ఏమి ఇవ్వలేడు. మరి ఎక్కడ దాకా వేస్తారు? మాకు గరీబ్ పరిస్థితి ఉన్నది, అడక్క తినే పరిస్థితి ఉన్నది మాది. మేము కిరాయి కట్టి కిరాయి బుక్ కూడా దగ్గర పడేస్తాం. మేము 3000 కట్టాలా, మా అమ్మ మంచిగా లేదు. మేము ఎక్కడ శవం చచ్చిపోతే కూడా బజార్లో పడేస్తున్నారు, ఇంట్లో తెలిస్తలేరు. మరి ఎక్కడ వేసుకోవాలా చెప్పు? కిరాయి ఇళ్ళకి రానిస్తలేరు, మరి ఎక్కడ వేసుకోవాలా? మాకు దయచేసి చెప్తున్నాము, మాకైతే ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ కావాలా. పలగొట్టిండ్రు కొంతమంది, మేము ఇంకా వలగొట్టలేము, ఆగినాం. మీకు చెప్పాలని ఆగినాం, మీడియా వాళ్ళు పిలిపించినాం. మరి ఏమంటారో చెప్పండి ఇక.
వచ్చినాము, అడిగినప్పట్లో ఇస్తారు, ఇంకా ఓపెనింగ్ లేదు, ఇంకా ఓపెనింగ్ కాలేదు, ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్ళాను కూడా ఇదే, మాకు ఎక్కడ ఇయ్యలేరు. మేము కిరాయిల మీద మా కిరాయి కట్టుకున్నంత స్తోమత లేక కిరాయిలు వాళ్ళని కూడా మాకు ఎక్కడికే దొరుకుతలేవు. కాబట్టి మేము ఇప్పుడు ఉన్నాం వాళ్ళు ఇస్తారని చెప్పి. ఇప్పుడు వచ్చేసి 2-3 రోజుల నుంచి మేము చూస్తున్నాం కానీ ఎవరు వస్తలేరు. వాళ్ళు కొట్టేసి ఇక్కడనే ఉందామని చూసి కరెంట్ లేదు, ఏం లేదు. ఒకవేళ అనుకుంటున్నాము ఇక దయచేసి ఈ యొక్క మమ్మల్ని అన్ను చూడ.